టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి అరుస్తావు మరి ఊపిరి ఆగిపోయినట్టు ఇలా బీసిపోతా నిజంగానే ఊపిరి ఆగిపోయిందిరా అయిపోయి అయితే మన వాళ్ళందరూ సరి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపిరి ఆగిపోవటం అంటే నిజంగా ఊపిరి ఆగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళు అమ్మాయిని చూశాను నలభై ఏళ్ళు అమ్మాయా అవునులే నీ ఏజోలు ఆ ఏజోలు అమ్మాయిలనే అంటారు ఇంతకీ ఎవరా అండి అదే ఎవరా అమ్మాయి ఏమోరా పొద్దు పొద్దు అడ్రస్ కూడా చెల్లింది అయ్యి బాబు ఎప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా ఆటాక్ వచ్చే ఆటలో ఇచ్చుకోవడం అవసరం ఉంటావా ఎప్పుడు ఇస్తే తర్వాత చుద్ది కానీ ఇడ్లు చల్లారిపోతే వాసన వచ్చి తినేవా అబ్బా ఇడ్లీ లేంట తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటానే లైట్గా బట్ట సాడ వేసేనా మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు నవ్వురా సేమ్ అడ్రస్ సేమ్ జుబ్ ఐమ్ వెరీ షూర్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను రండి ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతిలో స్టీల్ రాస్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మావికి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాస్ చేశారు రియాలీ ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే ఈ డ్రెస్ లో వచ్చావు ఆంధ్ర అలెగ్జాండరా ఉన్నావు ఎందుకే ఎవరి డ్రెస్ నాదే ఏం బాగాలేదా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే సేల్స్

Βόβοι! Σρυ Αντιναίμ, Πρασαντ Αντιναίμ, Πραμπάθη Βυκάλια, πά Πραδάια, Πατζέβα Άι Μπουντρα, Πατζέβα Άι Μπουντρα, Πατζέβα Άι Μπουντρα... Next item... No, not, no. Like. Bye. Bye. <laughs> Air free. Amma es tuan. Ya. అమ్మాయి వెళ్ళిపోతుంది ఫాలో అవ్వు ఫాలో అవడం సరే అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలి తెలియట్లేదు ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలా భయ్యా బాబు అక్కడ చూడు సావిత్రే బండిలో గాలిపోయిందా నీకెలా తెలుసు నువ్వు నడిచేస్తుంటే డౌట్ వచ్చింది నేను రాసి చేస్తా అక్కర్లేదు నేను ఆటోలో వెళ్తాను బాబోయ్ ఎవడో నడిపితే ఆటో ఎక్కువ కానీ సొంత బాబు నేను నడిపితే బండి ఎక్కువ ఎక్కను మరి అంత డైరెక్ట్ గా చెప్పేస్తావండి ఒకసారి ఎక్కచ్చు కదా ఆ దేవుడికి ఛాన్స్ ఇస్తాడు అనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు అడవడం అమ్మని నువ్వు నువ్వుిల్లాడు నాలుగు పీకు అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు బ్యూటిఫుల్ గా ఇంట్రడక్షన్ జరుగు ఆ అంటే ఎంత బాగా ఎల్లు బాబూ ఎల్లు పీకాన్ని వొ నేను డ్రైవ్ చేస్తాను లేకపోతేదా నువ్వు ఇక్కడకి వచ్చి డ్రైవ్ చేయి నేను వెనకల నుంచి పట్టుకుంటనే ఏరా ఎవరు నువ్వు వదిరా అరే సొక్కాలిపోతే ఏంట్రా వదిలేది పక్కపక్కి అమ్మాయి రోడ్డు మీద అలర్ చేస్తావా అమ్మాయి ఎవర నువ్వు ఎవరు నువ్వు నివర్తన్ రా ఎండి కొట్టేసారి 잡కొని వెళ్తాడు సారీ సారీ అంటే సారీ చెప్పండి మళ్ళీ కొడతారా చిన్న పిల్లలు చేసి ఆడుకుంటారు చెప్తారు నీ పని బజర్ హిల్స్ వస్తారా ఎక్కండి హలో ఐఎం గోపి మీరు ధైర్యంగా ఉన్నాడే వాడు మళ్ళీ చుట్టుపక్కల కనిపించడు చుట్టుపక్కల కనిపించడు కానీ రోజు మా ఇంట్లో కనిపిస్తాడు ఇంట్లోనా అవును అతను నా బావ బావా కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రి ముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు అసలు ఇదంతా నీ వల్లే జరిగింది ఏ వెదవ ఇడే ఒకటి ఇచ్చావు కదా ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడింది ఏం పడదు యా ఎందుకంటే వాళ్ళ బాగుంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది ఓ పని రేపు సారీ చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు సెట్ అయిపోతుంది సరే ఒక వంద రూపాయలు కోక్ అయిపోయింది తెచ్చుకుంటాను మధ్యలో ఇదొకటి ఇది మాత్రం తప్పదు తీసుకో అది కూడా తెచ్చుకుంట అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా అసలు ముందు ఆడావడో తెలిస్తే తర్వాత మనం ఏం చెయ్యాలి అమ్మా సావిత్రి ఏంటన్నా భావన ఎవరో కొట్టారట ఎవరో మాత్రం ఏమో నాకు తెలీదు తెలీదా తెలీదంటే నమ్మేస్తారా నాకు బుర్రలేదు అనుకుంటున్నావా ఉందని నువ్వు అనుకుంటున్నావా బాబో నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్య నాది ఉందా లేదా ఏది అదే లవ్ ఉందా లేదా అవును ఉంది అతను నా లవర్ మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం చాల అయ్యో బాబోయ్ చూసావా మామ ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో ఇందాక దాకా తెలియదు అండి ఇప్పుడేమో లవర్ అంటుంది ఐదు నిమిషాలు అయితే బాగుంటుంది అంటుంది రా నేను ఉన్నాను కదా ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా నిజమే ఆహా ఎంత మంచి వార్త చెప్పావమ్మా ఏమండి నోరు తీపి చేసుకోండి అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రౌండ్ పెళ్లి చేసుకుని మీకు హ్యాపీ ఉండరా సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట అంటే నేను కరెక్ట్ కాదా అబ్బో పేరే ముసలమ్మ చూడమ్మా అతను సార్ ఇంటికి తీసురా నేను మాట్లాడతాను తీసురా నేను కూడా మాట్లాడతాను సరే హాయ్ రియాలీ ఐఎమ్ వెరీ హ్యాపీ మా జిమ్ మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ ఉంది ఐ టు మీ ఎంకరేజ్‌మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా వెల్కమ్ అవును ఇంతవరకు మీకు పెళ్లి కాలేదు కాక అదే ఎందుకు కాలేదు సరళ అదో పెద్ద సాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక ముందా అయిందా చేసిన తర్వాత అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడి ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడి ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది కాదు పైకి పైకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ ఓ సర్ ఆ తర్వాత నాకు పెళ్ళిదు అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరిని నేనే ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు వెళ్లగలేదు హ హాతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లి పోయావా అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరూ చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి పెంచాను ఆ టెన్షన్లో పెళ్ళి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కదా ఏ అరె అయ్యారా నో ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరేవి క్లోజింగ్లు ఉంటే అన్నమాట మన ఇద్దరి కలిగ సూపర్ బాదండి నేనే ఎక్సర్సైజ్లో తగ్గట్టు చేయిస్తాను సారీ కొంచెం లేట్ అయింది అమ్మాయిలు అంటేనే ఆమడు దూరం పారిపోయేవాడు ఇప్పుడు అమ్మాయితోనే కలిసి ఇంట్లోకి వెళ్తున్నాడంటే సంథింగ్ రాంగ్ తెలిసేస్తా ఇదిగో భయ్యా నువ్వు వెళ్ళు నాన్న ఈయన పేరు మర్చిపోయానండి మీ పేరేంటి గోపి గోపి ఈయన మా నాన్న మా అమ్మ నమస్కారం హీస్ రాంపండు మా బావా ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది అదే ఈ రోజు అయితే నువ్వు పర్వాలేదండి ఎంత వినయో చూసావా పర్వాలేదు బాబు కూర్చో వెళ్ళి అబ్బాయికి ఏదైనా పట్టే చూడు బాబు అమ్మాయి నేను ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు చెప్పడానికి నాకు తెలుస్తేగా

అంటే మొత్తం ఐదేళ్ళ నుంచా అంటే నేను మూడేళ్లుగా ప్రేమిస్తున్నానండి తను ఒప్పించడం కోసం ఇయర్ వెంటపడాను అంటే అది నా అకౌంట్ లో వస్తుంది ఏంటాడు వన్ ఇయర్ ఎంట పడితే లవ్ చేస్తావా నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను సీనియర్ నే నాకంటే జూనియర్ రాడు అసలు ఏం తక్కువ కలర్ ఎక్కువ ఎక్కువ అసలు నాకు ఏం తక్కువ బుర్ర తక్కువ ఇప్పుడు ఎందుకు రా ఎక్కువ నీకు మండిపోతుంది ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్నాన్నా కడుపు చల్లబడుతుంది తీసుకో తీసుకోమ్మా తీసుకో బాబు ఇవి ఉన్నాయి కదండి అవి తిన్న తర్వాత ఇది ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటమ్ తెచ్చేస్తుంది అది మర్యాద రావన్న వంశంలో పుట్టింది బాబు వచ్చిన వాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది తినకపోతే ఫీల్ అవుతుంది బాగా సెన్సిటివ్ అవును మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు నాకు ముగ్గురు చెల్లెళ్ళు వాళ్ళ పెళ్లిని చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటాను అంటే మీ చెల్లి పెళ్ళిళ్ళకపోతే నువ్వు సావితి జీవితంలో పెళ్లి చేసుకోవా ఏంటో తప్పే తప్ప అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి నువ్వేం మాట్లాడక్కర్లేదు నోరు మూసుకొని అంటే కాబోయే వాళ్ళు రాగానే మేన లో నేనే వాకౌట్ చేస్తాను పండు ఇది కూడా తినివెలరా పిల్లకి దారిలో తింటా మీ పండు కోపం వచ్చినట్టుంది చూడు బాబు చూసాను చెప్పండి ఇప్పుడు బైక్ లో ఆ ఇంటికి వచ్చాడే అతనెవరు ఆ ఇంటికి కాబోయే అల్లుడు అల్లుడా మరి కూడా తీసుకెళ్ళిన అమ్మాయి అతను లవ్వరో లవ్వరా ఇంతకే నువ్వెవరు బాబు అమ్మాయి మాజీ లవర్ అంటే ఇంతకు ముందు అమ్మాయి నిన్ను ప్రేమించిందా లేదా నేనే అమ్మాయి లవ్ చేశాను అవును ఇన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు అంతకే మీరెవరు నేను నేను జనాభా లెక్కల ఆఫీసర్ని ని ఆల్రెడీ జనాభా ఉండగా ఇంకా లెక్కలెట్టిందా మధ్యలో చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం నీళ్ళంటాడు ఒకడు నూట తొంభై ఎనిమిది నాకు తెలిసి జ్వరం దారిలాగా ఆగింది గాని అయినా నీ జ్వరం తనకి ధర్మ మీటర్లే సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ లో జాయిన్ పోరే నాకు జ్వరం వచ్చినట్టు సరేలా మేడం తెలియకూడదు నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్ మెయింటైన్ చేయాలా అరే ఇల్లరా ఏంటంటరా బాత్రూమ్ కి వెళ్ళాలరా ఎలా హన అవల కదా నిన్న ఎళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జార్తి సురా చిచి పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది చ అయి తడుగుల్ లేడి 50 కేజీ లేతతడంట హాయ్ బ్రహ్మాజీ హలో సరళ ఏం ఏంది బ్రహ్మాజీ జిమ్ కి రాలేదు ఏ ఆగాగు నువ్వు లెక్క బాబు నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు అయినప్పుడు పుట్టాడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే వెనకట్టుకెళ్ళిపోనా ఎందుకు ఇది పొద్దు నుంచి అన్ని మంచం మీద లేండి అన్నీ అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని చాత కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అహ మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాత ని అయితే చేయి చెక్ చేయి ప్లీజ్ అలా అహ అగ్రా అగ్రా అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరళం ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను యాదవ జన్మ ఇప్పటిదాకా సర్వర్ గా స్వీపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే నువ్వు వాడేసావు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం అంటే సరే ఏమన్నమాట ఆదురా సునీల్ హాయ్ బ్రహ్మాజీ గుడ్ మార్నింగ్ హాయ్ సరు వాట్ ఇస్ లేట్ జస్ట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాఖీ చిప్ బాబు ఎంత సౌండ్ వచ్చింది ఏంటి మామ కష్టాలు వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పారిపోవాలదా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాఖీ రాయల తేలింది నిజమే సునీల్ ఈ నాళ్ళు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళను జస్ట్ 1 మినిట్ చెయ్యిలా ఇవ్వు సారీ మామా ఆహా ఆయన చెయ్యి కాదు నీ చూపించు ఆ

ఆ మాట చెప్పలేకపోతున్నాను. నాది కూడా సేమ్ ఫీలింగ్. జాన్, ఐనేదర్ పటప్పుడు దైర్యంగా చెప్పాలనిపిస్తుంది. ఆహా చీ కొడుతుందో సిగ్గు పడుతుందో అన్న ఆయన ఎలా ఫీల్ అవుతారో నేనే నాకు టెన్షన్గా ఉంది. ఆహా ఎలా చెప్పును? ఆ నా మనసేలా విపలి. ఏమొనన హక్కా. దసరా పండగనే మధ్యలో నన్నేందుకు ఊయలు ఊపుతున్నారు? మీరు మీరు డైరెక్ట్ గా మాట్లాడగొన్నా. నాకేంటి టెన్షన్? శరళా ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది పుట్టిన ఉంది అమ్మమ్మ ఏంట్రా ఆయన లవర్స్ మధ్య ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి కే